హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మనమందరం క్షేమంగా ఉన్నాం కదా. కనికరం గల దేవుడు, కరుణా సంపన్నుడు ఆయన. అందుకే మనలను సజీవులుగా ఆరోగ్యవంతులుగా ఉంచడానికి ఆయన ఎంతో కృప చూపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనతోనే ఉంటారు, మన పక్షంగా వ్యాజ్యమాడుతూ ఉంటారు, మనకు సహాయం చేస్తూనే ఉంటారు. పిల్లలు రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మీరే కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయం 26వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. Romans 8:26, the Spirit himself makes intercession for us. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, విశ్వాసుల యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో భరోసా కలిగి ఉంటాడండి. దేవుని యొక్క సన్నిధిలో మనము గొప్ప విజ్ఞాపనకర్తలుగా ఉండాలి అని చెప్పి పరిశుద్ధుడైన దేవుడు మనకి మాదిరి ఉంచి వెళ్ళాడు. అయితే ప్రియులారా, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎట్లా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, ఎలా విజ్ఞాపన చేయాలో మనకి తెలియదు, ఏమేమి ముందు అడగాలో ఏది వెనకడగాలో తెలియదు. అటువంటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తానే మన పక్షంగా విజ్ఞాపన చేయటానికైనా సిద్ధపడతాడండి. దేవునికి స్తోత్రం. అంటే దేవుని ఆత్మకు మన హృదయంలో తావు ఇవ్వాలండి. ఆయన చొరవగా మనలో పని చేయటానికి మనము మన హృదయాన్ని ఆయన చేతికి అందించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలు, ఈ అధ్యాయం అంతా కూడా మరి చాలా చక్కగా మనకి తెలియచేస్తా ఉంది అనేకమైన విషయాలు. పాపం నుంచి మనం ఒప్పింపబడటము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని మనం వేడుకోవడము, ఆయన సన్నిధిలో మనం నడవడము, ఇవన్నీ చేస్తూ ప్రియులరా, మూడు విషయాలలో ముగ్గురు మూలుగుతూ ఉన్నట్టుగా కూడా 22వ వచనము, 23వ వచనము, 26వ వచనంలో మనకు తెలియచేస్తా ఉండదు. అదేంటంటే సృష్టి మూలుగుతా ఉందంటండి. అంత మాత్రమే కాదు, మరి విశ్వాసులు మూలుగుతా ఉన్నారంట. పరిశుద్ధాత్మ దేవుడు మన దేవుని ఆత్మ మన పక్షంగా మూలుగుతా ఉంది. మూలుగుతూ అంటే అర్థం ఏమిటి? విజ్ఞాపన చేస్తూ విజ్ఞాపనకర్తలుగా ఉన్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, ఎందుకు ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడయ్యా అంటే నీవు నేను కూడా యేసుక్రీస్తు యొక్క సారూప్యంలో మారిపోవాలని, యేసులాగా మనం బ్రతకాలని చెప్పి మనలో ఉన్న ఆత్మ దేవాతి దేవుడు పక్షంగా విజ్ఞాపన చేస్తుంది, ఆయనతో మాట్లాడుతుంది. ఈ నా కుమారుడు లేకపోతే ఈ నా కుమార్తెను నీ సారూప్యంలోనికి మార్చు ప్రభువా అని చెప్పి మన పక్షంగా పరిశుద్ధాత్మ దేవుడు బాధ్యత తీసుకుంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపము నుంచి, మరణం నుంచి, బంధకాల నుంచి మనం విడిపించబడ్డాము. విడిపించబడి యేసుక్రీస్తు కొరకు బ్రతుకుచున్నాము గనుక ఒక నిజమైన విశ్వాసిగా నీవు బ్రతకాలని చెప్పి మనం ఎల్లప్పుడూ కోరుకోవాలి. దేవుని యొక్క ఆత్మ కూడా మన పక్షంగా అదే కోరుకుంటా ఉందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం మన పట్ల దేవుని ఆత్మ గొప్ప భారం కలిగి ఉందన్న సంగతి ఇక్కడ మనకి అర్థమవుతా ఉందండి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి మనకు మనంగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదండి. చాలామంది చెప్తా ఉంటారు, మీరు మన తల్లిదండ్రులతో ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడండి అంటారు. నిజమే, కాదని నేను అనను. కానీ ప్రియులరా, తల్లిదండ్రులతో మాట్లాడినట్లే మాట్లాడొచ్చు ప్రియులరా. నిజముగా ఆత్మ సంబంధమైన విషయాలు అడగడం గురించి మనకి అంతగా అనుభవం ఉండదు. ప్రభువా ఇలా లేకపోతే అదివ్వు ఇదివ్వు, నాకు క్షేమం దయచేసి, ఇవన్నీ కూడా లోక సంబంధంగా అడుగుతాం. కానీ ఆత్మకు ఏమి కావాలో, ఎలాంటి ఆహారం కావాలో, ఎలాంటి నియమాలు కావాలో, ఎలాగ మనం ఆత్మీయంగా నడుచుకుంటానికి మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడో ఇవేమీ మనకు తెలియదు. కాబట్టి మనలను మనం సంపూర్ణంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వాధీనానికి అప్పగించేసుకుంటే ప్రియులారా, ఆయనే బాధ్యత తీసుకుంటాడు, ఆయనే మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడు, మనకు కావలసిన సమస్తాన్ని అందిస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యుక్తంగా ప్రార్థన చేయటం మనకు రాదు. కాబట్టి మనల్ని మనం సజీవ యాగం సంపూర్ణంగా దేవుని ఆత్మకు అప్పగించుకుంటే ఆయనే మన బాధ్యత అంతా తీసుకుంటాడు. మన ఇహ సంబంధమైన పర సంబంధమైన జీవితాలు ఆశీర్వాదకరంగా మలచబడడానికి ఆత్మదేవుడు మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు అదే చెప్తున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడినో అప్పుడు నేను బలవంతుడినో అంటున్నాడు. ఎందుకంటే కాగా దేవుడు తన మహిమైశ్వర్యంలో నుంచి నాకు సమస్తాన్ని తీర్చును అని చెప్తూ కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే బలవంతుడు అని చెబుతూ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు కదా, ప్రతి ఉపద్రవంలో నుంచి నన్ను తప్పించడానికి ఆత్మదేవుడు నాకు సహాయం చేస్తూ ఉన్నాడని చెప్పేసి క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లో, నిందలలో, ఇబ్బందుల్లో, హింసల్లో, ఉపద్రవములలో నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నా పక్షంగా ఉన్నాడు, సహాయం చేస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నాడు. కాబట్టి నేను ప్రతి విషయంలోనూ కూడా నేను బలహీనుడినే కావచ్చు, కానీ నేను ప్రభులో బలవంతుడిని అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సంబంధమైన విషయాలను బట్టి మనం కృంగిపోతూ ఆత్మ సంబంధంగా దేవునితో ఎక్కువ సహవాసం చేయలేని సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షంగా భరోసా కలిగి ఉంటాడండి. ఆయనే మనలను సరైన సక్రమమైన మార్గంలో నడిపించడానికి సహాయం చేస్తాడు. అయితే నీ చేయవలసిన పని అంతా ఏంటంటే నిన్ను నీవు సంపూర్ణంగా దేవుని ఆత్మ స్వాధీనానికి అప్పగించుకోవాలి. మరి అలాగును మీరు ఉంటున్నారా? కృంగిపోయి ఎందుకు వచ్చిందిలే ఈ జీవితం అంటూ ఈ భారాలన్నీ నువ్వే భరించుకుంటున్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటే అది నీకు భారమయ్యి అటు దేవునికి ఇటు లోకంలో మనం జీవించవలసిన జీవితానికి కూడా దూరంగా ఉంటూ నిరుత్సాహంలో, నిందల్లో, అవమానాల్లో ఉంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు చెప్తున్నట్టుగా నేను ఎప్పుడు బలహీనున్నా అప్పుడే బలవంతుడను. మరి ఈ వాగ్దానం ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నారు. మనల్ని మనం పరిశుద్ధాత్మ స్వాధీనానికి అప్పగించుకొని ఆశీర్వదించబడదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథంలో 22వ అధ్యాయం 26వ వచనము, సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తుడైన దేవుని యందు నీవు నేను ఆనందించాలంటే అద్భుతమైన వాగ్దానం కదా. నిజమేనండి. ఆయనలో మనకి నిత్యానందము, నిత్య సుఖము, నిత్య సంతోషం ఉంటుంది. వాటన్నిటిని బట్టి సంతోషించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవుడవు నీవు తండ్రి, నా చక్కని మాటలు మాతో మాట్లాడావు ప్రభువా. అవును తండ్రి, మా పక్షంగా నాయన తండ్రి మీరే విజ్ఞాపన చేయటానికి నాయన మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ వాగ్దానాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా మా పట్ల నెరవేరుస్తున్నారు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నువ్వు ఎంత మంచి దేవుడు, ఎంత ప్రేమమయుడు ప్రభువా. నీ బిడ్డలమైన మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టని దేవుడుగా మాతో ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. మా నిందల్లో, అవమానాల్లో, కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మాతో ఉండి మమ్మల్ని పరామర్శిస్తున్నావు ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి తండ్రి. మీరే మా పక్షంగా ఉండి నడిపించమని ప్రభా. నాయన ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి నాయన చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఆత్మీయంగా మేము ఎదగాలి నాయన, ఎదగాలి, ఎదిగి ఫలించాలి, అనేక మందికి మాదిరికరమైన వారిగా ఉన్నట్లుగా వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నాతోనూ నీ సన్నిధి ఉంచి నడిపించమని ప్రభా. అయినా ముఖ్యంగా మీరే పోషకుడిగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపండి. దినదీవెల్లన్నీ అనుగ్రహించి ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీరు తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామమున వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.